హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ 10 బుధవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం, తిథి తదియ, సాయంత్రం 6:25 వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం రేవతి, రాత్రి 7:43 వరకు. యోగం వృద్ధి, రాత్రి 1:04 వరకు. కరణం వణిజ, ఉదయం 7:28 వరకు. తదుపరి భద్ర, సాయంత్రం 6:25 వరకు. ఆ తదుపరి భవ, తెల్లవారుజామున 5:17 వరకు. వర్జ్యం ఉదయం 8:23 నుండి 9:54 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:33 నుండి 12:22 వరకు. అమృతకాలం సాయంత్రం 5:27 నుండి 6:58 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. యమగండ కేతుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. సూర్యరాశి సింహం, చంద్రరాశి మీనం. సూర్యోదయం 5:50, సూర్యాస్తమయం 6:05. ఈరోజు సంకష్టహర చతుర్థి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.